Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు హెల్దీ అయిన లడ్డు పిల్లలకి అప్పటికప్పుడు 5 మినిట్స్లో చేసే విధంగా 5 మినిట్స్లో చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో అలా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. అందుకోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మన దగ్గర ఇంట్లో అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేనైతే బాదం పప్పు, కిస్మిస్, పుచ్చగింజలు, గుమ్మడి విత్తనాలు వేసుకొని అవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే పాన్లో కావాలనుకుంటే ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు, హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే నేను ఏ కప్పుతో అయితే మనం పల్లీలు అవి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు అటుకులు తీసుకోవాలండి. అటుకులు కూడా ఇవి మందపు అటుకులు అండి, పేపర్ అటుకులు కాదు, మందపు అటుకులు తీసుకొని వీటిని కూడా వాటితో పాటు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ పిల్లలకు బలాన్ని ఇచ్చేయనండి. అందుకోసం పిల్లల బయట తిండి పెట్టకుండా ఇలా ఇంట్లోనే మనం అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్లో చేసే విధంగా స్నాక్స్ ప్రిపేర్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, అటుకులు మీరు మధ్యలో కావాలనుకుంటే ఒక స్పూన్ నెయ్యి వేసైనా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా అటుకులన్నీ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని మెత్త పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం అవసరం లేదండి, ఊరిక కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అటుకుల పొడి కూడా దీంట్లో వేసుకేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిది దగ్గర పడే వరకు మనం కలుపుతూ ఉండాలి. మనం కలుపుతూ ఉండాలంటే లేకపోతే అడుగంటిపోయిద్ది. ఇప్పుడు మధ్యలో మనకు 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి ఎంత బాగా వేసుకుంటే స్వీట్లలో అంత బాగుంటుంది కదండి. దీంట్లో అలా అని మరీ ఎక్కువేమీ అవసరం లేదండి, 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేస్తే సరిపోతుంది. మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి దగ్గర పడిద్దండి. ఎప్పుడైతే మన కడాయి నుంచి ఇలా విడిపోయిద్దో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుంటే సరిపోయిద్ది. దించే ముందు కూడా నేను ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. చూసారు కదా, ఇది దించిన తర్వాత ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత ఇలా మనం లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుంది. చాలా మంచి హెల్దీ అయిన లడ్డు అండి, పిల్లలకి బలం కూడా అండి. చూసారు కదా, ఇలా కావలసిన లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. చూసారు కదా, చాలా స్మూత్గా ఉన్నాయండి లడ్లు. నచ్చితే.